నీ ప్రేమ ఒడిలో పార్ట్ థర్టీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. సరోజ వికటంగా నవ్వుతుంది. ఇంతలో ఆమె ఫోన్ మోగింది. సరోజ ముఖం మారిపోయింది. అదెలా జరిగింది? ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు అంటూ భయంగా అడిగింది సరోజ. ఇక్కడే ఉన్నానమ్మా అంటూ లోపలికి వచ్చింది తన్వి. సరోజ చిత్రంగా చూసింది. ఏదైతే తను గుట్టుగా ఉంచాలి అనుకుందో అది పూర్తిగా రట్టయిపోయింది. ఇప్పుడు తన కూతురు కూడా తనని కలవడానికి వచ్చింది. తన్వి ఆలోచనలు వేరు. ప్రతి చిన్న తప్పుని ప్రశ్నిస్తుంది. ఏదైనా తప్పు చేస్తే క్షమించే గుణం లేదు. అటువంటిది సౌమిత్ని చంపినందుకు తనని క్షమిస్తుందా? పొరపాటున జరిగింది అని అసలు అర్థం చేసుకుంటుందా అన్నట్లు కాస్త భయంగా కూడా చూసింది. అలాగే ఆశ్చర్యంగా ఈ సమయంలో ఎందుకు వచ్చావు అన్నట్లుగా చూసింది. ఏమిటిదంతా? అన్నయ్యని పొట్టన పెట్టుకున్నావు, అలాగే ధీరజ్ అన్నయ్యని కూడా చంపేశావు, ఎందుకమ్మా, ఏం చేస్తావు ఇప్పుడు అంటూ ఉన్న తన్వి వైపు చూసి భాస్కర్ గారు ఆశ్చర్యపోయారు. సరోజ తరచుగా ఒక చోటకు వెళ్ళి వస్తుందని తెలిసి ఫ్లైట్లో వెంటనే ఆ విషయం తెలుసుకురమ్మని తన మనిషిని పూణే పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని వెంటబెట్టుకొచ్చాడు అని తెలుసుకున్న భాస్కర్ జరిగిన విషయం తన పోలీసు సపోర్టర్ని అడిగి తెలుసుకున్నాడు. నిజమా అంటూ ఆశ్చర్యపోయారు భాస్కర్ గారు. అలాగే జీవం లేకుండా పడి ఉన్న ధీరజ్ వైపు చూస్తూ పిచ్చి పట్టినట్లు నవ్వింది సరోజ. తన్వి వైపు చూస్తూ, నీకైనా ఆస్తి మొత్తం దక్కుతుంది కదమ్మా, నా కొడుకుని పొరపాటున నేను పోగొట్టుకున్నాను. నా వారసత్వం లేనప్పుడు ఈ ధీరజ్ ద్వారా పెరిగే వారసత్వం కూడా ఉండకూడదు. ఎక్కడుంది ఆ రాగిని, దాని కూతురు ఎక్కడుంది అంటూ పెద్దగా అరిచింది సరోజ. ఎందుకమ్మా అలా అరుస్తున్నావు? దేనికి ఎన్ని అరాచకత్వాలు చేసిన నువ్వు మంచిదానివిరా. ఎన్ని నాటకాలు ఆడినా ఎప్పటికీ ఏదీ తప్పించుకోలేవు. ఎప్పటికైనా దుర్మార్గానికి ఇటువంటి శాస్త్రి జరగాల్సిందే. నువ్వు చేసిన తప్పుకి దేవుడే ఈ విధంగా అన్నయ్యని తీసుకెళ్లి శిక్షించాడు. నీలాంటి తల్లి కడుపున పుట్టిన పాపానికి కవలలుగా అటు అన్నయ్య ప్రాణాలు వదిలాడు, ఇటు ఒక దోషిలాగా అందరి మధ్య నేను నిలబడుతున్నాను అంటున్న కూతురి తన్వి వైపు చూస్తూ, నీ మంచి కోసమే, మీ అన్నయ్య మంచి కోసమే నేను ఇలా చేశాను, అంతేగాని నా స్వార్థం ఏముంది? మీ ఇద్దరి కోసమే మీకు దూరంగా ఉండి ఇష్టం లేని ఈ ధీరజ్కి తల్లిలా సేవలు చేశాను. నమ్మకం కలగడానికి నా మనసును చంపుకొని ఎన్నో చేశాను. ఆ ఇంట్లో ఒకలాంటి బాధతో భరిస్తూ లోపల ఉన్న దావాలనాన్ని భరిస్తూ చేశాను అంటూ ఆవేశంగా మాట్లాడుతుంది సరోజ. ఆమె వైపు చూస్తూ, ఇప్పుడు మీ మనవరాలు కాని మనవరాలు గురించి అంత ప్రేమగా అడుగుతున్నారు ఎందుకు అన్నాడు భాస్కర్. దానికి కారణం లేకపోలేదు సార్, ఆ బిడ్డ మా అన్నయ్యకు పుట్టిన బిడ్డ అంటున్న తన్వి వైపు చూసి, అంటే సౌమిత్కి పుట్టిన బిడ్డ అన్నాడు భాస్కర్. అవును, అమ్మ దృష్టిలో అదే నిజం అనుకుంది. అన్నయ్య పెళ్లి చేసుకుంటాడు అని తెలిసిన తర్వాత సౌమిత్ అన్నయ్యను రాగిణి వదిన జీవితాన్ని నాశనం చేయమని చెప్పింది అమ్మ అంటున్న తన్వి మాటలకు ఒక్కసారిగా అర్థం కాని పరిస్థితి ఏర్పడి తల పట్టుకున్నాడు కూర్చున్నాడు భాస్కర్. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు భాస్కర్, నీకు నేను చెప్పినట్లుగా ఎన్నో ఇస్తాను. చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ ఆస్తిని ముట్ట చెబుతాను. కేవలం నా మీద ఏ కేసు లేకుండా చెయ్యి. నా కూతుర్ని తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోతాను. ఆస్తులు అమ్ముకొని లాయర్ దగ్గర అటువంటి వారి దగ్గర కాస్త సహాయం చెయ్యి అంటూ ఒక రకంగా నవ్వుతున్న సరోజ వైపు చూసి, పిచ్చి పట్టిందా ఏమిటి? ఎందుకలా నవ్వుతున్నావు? నిన్ను జైల్లో పెట్టించేది నేనే. తప్పు చేసిన తల్లినైనా వదిలిపెట్టను అన్నది తన్వి కోపంగా. అమ్మ, నేను అమ్మని అంటున్న సరోజ మాటలకు, అమ్మవా? అమ్మ బొమ్మ కూడా ద్రోహం చేయదమ్మా. కానీ నువ్వు మాకు అమ్మగా ద్రోహం చేశావు. కనకపోయినా నిన్ను కన్న తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించిన అన్నను మోసం చేశావు. నువ్వు ప్రేమించిన వాడితో ముందే శారీరకంగా ఒకటైన నువ్వు నాన్నగారిని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. సర్వోత్తమరావు గారి వంశాన్ని కలంకం తెచ్చిపెట్టావమ్మా నువ్వు. నీ గురించి అన్నీ తెలుసుకున్నాను నీ స్నేహితురాలు కళ్యాణి ఆంటీ ద్వారా. నువ్వున్నది ఉన్నట్టుగా ఉన్న బాధ లేదమ్మా. కానీ ఆస్తి కోసం నాన్నగారిని పెళ్లి చేసుకొని ఆరోగ్యం బాగోలేదన్న వంకతో గర్భంతో ఉన్న నువ్వు కళ్యాణి ఆంటీ దగ్గర ఉండి అక్కడే పురుడు పోసుకొని బిడ్డలను అప్పగించి ఏమీ ఎరగనట్లు ధీరజ్ అన్నయ్య మీద ప్రాణం పెట్టుకున్నట్లు నాన్నగారి మనసును గెలుచుకున్నావు. అన్ని విషయాలు తెలిసాయమ్మా. తల్లిగా నిన్ను ఎలా స్వీకరిస్తాను జీవితంలో అంటూ తన్వి కళ్ళనీరు పెట్టుకుంది. అప్పటి వరకు మూర్ఖంగా ఉన్న మూర్ఖుడి ఆలోచన కూడా తల్లి కొడుకుల బొమ్మను చూసి హృదయం మార్చుకొని తను చంపాలి అనుకున్న బిడ్డను వదిలేసి వెళ్ళాడట ఒక కిరాతకుడు. అటువంటిది నువ్వు కన్న తల్లివై ఉండి అన్నయ్యని పొట్టన పెట్టుకున్నావు. ధీరజ్ అన్నయ్యను కిరాతకంగా కాల్చేశావు. మీలాంటి తల్లి కోసం నేనెప్పటికీ బాధపడను, చనిపోయిన అన్నల కోసం బాధపడతాను అంటూ బాధపడుతూ ఉంది తన్వి. శ్రీకాంత్ వర్మ వాళ్ళు ఫోన్ చేసేసరికి భాస్కర్ అక్కడ ఉన్న పరిస్థితిని అన్నీ గమనించి కస్టడీలోకి తీసుకోండి సరోజా గారిని అంటూ ఉన్న భాస్కర్ వైపు చూసి, నువ్వు నువ్వు నాకు సహాయం చేశావు, ధీరజ్ని చంపే అవకాశం ఇచ్చావు. ఇప్పుడు నన్ను కస్టడీలోకి ఎలా తీసుకుంటావు అంటే ఊరికే జైలుకు తీసుకెళ్ళి తర్వాత బెయిల్ ఇప్పిస్తారు కదూ అన్నది సరోజ. నాకు తెలీదు అసలు మీ జీవితంలో ఎన్ని రహస్యాలు ఉన్నాయన్న సంగతి నాకు తెలీదు. మీకు ఆడపిల్ల కూడా ఉందని కానీ ఇప్పుడు మీ బిడ్డ మిమ్మల్ని ఇలా ప్రశ్నిస్తుంటే నా బుద్ధి నేను మార్చుకున్నాను. తప్పు తెలుసుకొని నేను తప్పు ఒప్పుకుంటాను, చేసేదేమీ లేదు అంటూ సరోజను పోలీసులు కస్టడీలోకి తీసుకునేలాగా ఏర్పాటు చేశారు భాస్కర్. ఆ కేసు నేనే వాదిస్తాను అని చెప్పిన తన్వి వైపు చూసి అలాగే అందుకు తగిన ఏర్పాట్లు చేస్తాను అని చెప్పాడు భాస్కర్. ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఆమెతో చేతులు కలిపి ధీరజ్ అన్నయ్యని దగ్గరుండి చంపించడం ఎంత తప్పు. అనుకోకుండా సౌమితన్నయ్య చనిపోవడం దైవ సంకల్పమే అయినప్పటికీ మీ వల్ల ఈ అన్నయ్య పోయాడు కదా అంటూ బాధగా ఏడుస్తూ ఎవరిని వదిలిపెట్టనున్నది తన్వి. భాస్కర్ చెప్పినట్లుగా హాస్పిటల్కి వెళ్ళి చేయాల్సినవన్నీ చేశారు. భాస్కర్ మీద కోపంగా వస్తున్న శ్రీకాంత్ వర్మను వారిస్తూ మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను నిందితుడిని కాదు అని చెబుతుంటే సహాయం చేసిన మీరే నిందితుడు అవుతారు, దగ్గరుండి చేయించారు కదా అన్నాడు శ్రీకాంత్ వర్మ. మధులత శ్రీనాథ్ వర్మ మాట్లాడుతూ చట్టం ఎవరికీ చట్టం కాదు, తప్పు చేసినప్పుడు అందరూ భరించాల్సిందే. రాగిణి గారు అన్ని విషయాలు చెప్పి అలా స్పృహ కోల్పోయారు. ఆమె చెప్పిన విషయాలు మేము రికార్డ్ చేశాము, మా జోలికి రావడానికి లేదు. నా ఫ్రెండ్ స్పెషల్ ఆఫీసర్ శశికాంత్ ఇక్కడే ఉన్నారు, ఆయనకు జరిగిన విషయాలు చెప్పాము అని చెప్పాడు శ్రీకాంత్ వర్మ. రాగిణికి స్పృహ వచ్చింది. సబిత అందరూ ఇంటికి పదండి, తర్వాత జరగాల్సిన విషయాలన్నీ చూద్దామంటుంటే రాగిణి శూన్యంలోకి చూస్తూ బిడ్డ వైపు కూడా చూసుకోకుండా అలాగే అనుసరించింది. ధీరజ్ ఫోటో వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది రాగిణి. నేనెంతో పాపం చేశానండి, అందుకే నా పాపం మీకు చుట్టుకుంది. నేను అదృష్టహీనురాలిని, నాలాంటి పాపాత్మురాలు మీ ఇంట్లో అడుగు పెట్టకుండా ఉండాల్సింది. నన్ను ఎంతో ప్రేమతో ఆత్మీయంగా దగ్గరకు తీసుకున్నారు. సంవత్సర కాలం దూరంగా ఉన్న ఈ బిడ్డ ఎవరు, ఎలా, ఏమిటి అన్న ప్రశ్నలే లేకుండా మీ గుండెల్లో చోటు ఇచ్చిన ప్రేమమూర్తి మీరు. నా దేవుడు మీరు. నా దేవుడి ప్రతిరూపాన్ని కడుపులో మోస్తున్న బాధ్యతను నాకు అప్పగించి నన్ను ఒంటరిని చేసి వెళ్ళడం ఎంతవరకు న్యాయం? మిమ్మల్ని ఎలా మర్చిపోవాలి? మీ వంశాంకురం నా కడుపులో ఇలా మోస్తూ నిర్జీవంగా బ్రతకమని నాకు ఈ జీవితాన్ని నిలుపుకోవడానికి ఈ విధంగా నన్ను బ్రతికించారా? ఈ సిస్టర్ వదలకుండా నా చేత అన్నీ తినిపిస్తూ పళ్ళరసాలు తాగిస్తూ ఉంది. మధులత కొద్ది స్నేహానికి అన్ని ఏర్పాట్లు చేసింది. మీ వంశం నాశనం చేయాలని మీ పిన్ని సరోజ ఆ విధంగా తన కొడుకుని పొట్టన పెట్టుకుంది. మిమ్మల్ని నాకు దూరం చేసింది అని ఏడుస్తూ ఉంటే పాప ఏడుపు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పాపల ఏడుపులు వినిపిస్తున్నాయి. ఒకరు శ్రీనాథ్ వర్మ కూతురు, మరొకరు రాగిణి కన్నబిడ్డ. వారిద్దరూ ఏడుస్తున్నప్పుడు కడుపులో ఏదో అలా కదిలినట్లుగా వాంతొచ్చినట్లుగా అనిపించి బయటకు వెళ్ళింది.
డాక్టర్ గారు ఆమెను ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయవద్దు, ఒంటరిగా వదలవద్దు, ఆహారం విషయంలో బాధ్యతగా ఉండండి అని ఎన్నో జాగ్రత్తలు చెప్పడంతో అందరూ ఆమెకు వెన్నంటే ఉంటున్నారు. సబిత కూడా అన్ని విషయాలు పట్టించుకొని చూస్తుంది. మధులత తన చెల్లెలితో జరిగిందంతా చెప్పింది. ధీరజ్ గారు ఎంత అమృతమూర్తి అని మనందరికీ సహాయం చేయాలి అనుకున్న త్యాగమూర్తి. ఎవరికైనా ఆయన చేసింది పుణ్యమే, కానీ పాపమేమీ లేదు. ఎందుకు ఆయన విషయంలో ఇలా జరిగింది అని బాధపడ్డారు. అనుకున్నట్టుగానే తన్వి సరోజ మీద, భాస్కర్ మీద రాగిణితో కేసు పెట్టించి తనే వాదించడానికి సిద్ధపడింది. తెలియకుండా వారం రోజులు జరిగిపోయాయి. కోర్టుకి అటెండ్ కావాల్సిన రోజు రానే వచ్చింది. రాగిణి అలాగే ప్రాణమున్న బొమ్మలాగా అలా కదులుతూ మధులత శ్రీకాంత్ శ్రీనాథ్ వర్మలను అనుసరించింది. సబిత తన చిన్న కూతురుతో పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండిపోయింది. సరోజ ఫోన్లో ఉండగా తన్వి వాదిస్తూ ఎన్నో ప్రశ్నలు వేసింది. తన కన్న తల్లిని తనే ఈ విధంగా బోనులో పెట్టి ప్రశ్నించడం సిగ్గుగా ఉంది. కానీ తప్పు చేసినప్పుడు ఎవరైనా ఒకటే అని తన గురువు గారు చెప్పారు. అందుకే నేను ఇప్పుడు నిన్ను వాదించడం తప్పడం లేదు. ఒక అమ్మలాగా కాదు, ఒక స్వార్థ పరురాలులాగా, ఒక మూర్ఖత్వం మూర్తి భవించిన మూర్ఖురాలిలాగా, ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా తేలిగ్గా తీయగలిగిన దుర్మార్గురాలిలాగా నేను ప్రశ్నిస్తున్నాను. అమ్మ అనే పదానికి కలంకం తెచ్చిపెట్టిన నీలాంటి వారికి ఎలాంటి శిక్ష వేసినా తప్పులేదు అని అంటూ మాటలు తోటాల్లాగా వదులుతూ సరోజ మనసుని గాయపరుస్తూ ఉంది. సరోజను ప్రశ్నిస్తే అన్ని తప్పులు చేసినట్లుగా ఒప్పుకుంది. తన కూతుర్నే తనను ఒక దుర్మార్గురాలిలాగా చూస్తూ కళ్ళతో తన వైపు కూడా చూడకుండా అసహ్యించుకుంటూ చాలా ఆవేశంగా కోపంగా మాట్లాడుతున్న బిడ్డను అలాగే చూస్తూ ఉంది. భాస్కర్ని కూడా ప్రవేశపెట్టారు. బోనులో నిలబడ్డ భాస్కర్ని ప్రశ్నించింది తన్వి. బాధ్యత కలిగిన పోలీస్ ఆఫీసర్ పదవిలో ఉండి ధీరజ్ గారి కుటుంబానికి స్నేహితులై ఉండి మీరు ఆ విధంగా ధీరజ్ గారి మరణానికి కారణమవ్వడం అనేది చాలా దుర్మార్గం. దగ్గరుండి మీరు ఆ విధంగా చేయించడం ఎంత పాపం అంటూ కోపంగా ఆవేశంగా మాట్లాడింది తన్వి. కోర్టులో తెలిసిన వారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. భాస్కర్ గారి వృత్తి ధర్మంలో ఎటువంటి మచ్చ ఎరగరు. కానీ ఇప్పుడు ఇటువంటి పని ఎందుకు చేయించారు? డబ్బు కోసం అంతలా అలాంటి తప్పు చేశారా? అసలు నమ్మశక్యం కాని విషయం. ధీరజ్ గురించి, భాస్కర్ గురించి తెలిసిన వారికి అది నమ్మశక్యం కాని విషయమే. నిజంగా ధీరజ్ అంటే చాలా ప్రాణం కదా అని తెలిసిన వారు కూడా అనుకున్నారు. భాస్కర్ మాట్లాడుతూ, ధీరజ్ నాకు ఒక రకంగా వయసులో చిన్నవాడైనా మంచి స్నేహితుడు, చాలా మంచివాడు, నాకు తెలుసు వాడి మంచి మనసు. కానీ అతని నమ్మకం ప్రాణమంతా కూడా సరోజా గారి మీదే ఉంది. కన్న తల్లిని పోగొట్టుకొని తండ్రిని పోగొట్టుకున్నాక అతనిని ఎంత ప్రేమగా చూశారు సరోజ గారు. అది నాటకమని అతనికి తెలీదు. కానీ అనుమానం వచ్చి చెప్పినా కూడా అతను నమ్మలేదు. అందుకని కొద్ది నాటకం ఆడక తప్పలేదు అంటున్న భాస్కర్ వైపు అందరూ అలాగే చూశారు. రాగిణి అప్పుడే తల ఎత్తి భాస్కర్ వైపు చూసింది. ఇంతలో బయట నుండి ధీరజ్ నడుచుకుంటూ వచ్చాడు. కోర్టు హాల్ మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్గా అలాగే ఆశ్చర్యంగా చూస్తున్నారు. మీరు చూస్తున్నది నిజమే, ధీరజ్కి ఏమీ కాలేదు, ధీరజ్ బతికే ఉన్నారు అని చెప్పిన భాస్కర్ మాటలకు రాగిణి పైకి లేచి ఒక్కసారిగా ధీరజ్ దగ్గరికి వెళ్ళి అతని గుండెల్లో చేరిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకొని నిన్ను బాధ పెట్టినందుకు క్షమించు రాగిణి అంటున్నాడు ధీరజ్. మీరు వచ్చేసారండి, అంతే చాలు నాకు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది. నువ్వు మాత్రం నన్ను క్షమించాలమ్మా, కాకపోతే తప్పలేదు. మరీ మితిమీరిన నమ్మకంతో తన జీవితం మీదకు ఏనాడైనా ఆపద తెచ్చుకుంటాడు ధీరజ్. ఉన్న నిజాన్ని, సరోజ గారి మనోగతాన్ని అతను పూర్తిగా తెలుసుకోవాలని నాటకం ఆడడం జరిగింది. అందుకే సరోజ గారి మాటను అవునన్నట్లుగా ధీరజ్ని చంపడానికి ఆమె వేసిన ప్లాన్కి నేను సహకరించినట్లుగా నటించాను. నేను కాకపోతే ఇంకొకరినైనా ఆమె ఆశ్రయించక తప్పదు. అటువంటి మనిషి ఏమైనా చేయడానికి సాహసిస్తుంది. అంత జరిగిన పిన్నిపై తన నమ్మకాన్ని పోగొట్టుకోలేకపోయాడు. ఆస్తి తీసుకుంటుందేమో కానీ తన ప్రాణానికి హాని చెయ్యదు అని ఖచ్చితంగా చెప్పాడు ధీరజ్. అతని నమ్మకం వమ్మయింది. కానీ జరిగిన విషయం ఏమిటంటే సరోజ గారు గన్ పేల్చడం నిజమే. అందులో ఉన్నది నిజమైన బుల్లెట్ కాదు, కాస్త మత్తు వచ్చి పడిపోయే సూక్ష్మమైన పరికరం. కొంతసేపటి తర వరకు అది స్పృహ రాదు. అందువల్ల ఆయనకు ఆ కాసేపు ఏం జరిగింది తెలియదు. ఆ తర్వాత వెంటనే అనుకున్న ప్రకారం డాక్టర్కి ఫోన్ చేస్తే తర్వాత ఇవ్వాల్సిన మెడిసిన్ ఇచ్చారు. ఈ వారం రోజులు కాస్త బయటకు రావద్దు దయచేసి అని నేను ధీరజ్ని రిక్వెస్ట్ చేసి చెప్పిన మాట వాస్తవం. ధీరజ్ బాడీని కొన్ని పరీక్షలు చేసిన తర్వాతే ఇస్తారు అని కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది. అందుకే డాక్టర్ సలహాలతోనే రాగిణి గారి ఆరోగ్యంలో ఏమాత్రం తేడాలు రాకుండా నర్స్ని ఆమె దగ్గరుంచి అనుక్షణం ఆమెను జాగ్రత్తగా చూడవలసిందిగా కోరాము. మిగిలిన వారికి ఎవరికీ చెప్పకపోవడం తప్పే కావచ్చు, కానీ అసలు నిజం బయటకు రావాలంటే ఇలా జరగక తప్పదు అని చెబుతున్న భాస్కర్ని కోపంగా చూసింది సరోజ. మిగిలిన వారంతా భాస్కర్ వైపు ఆనందంగా చూశారు. తన్వి మాట్లాడుతూ, క్షమించండి, ఏమీ తెలియక మిమ్మల్ని నిందించాను అన్నది. పర్వాలేదు అమ్మ, ఇలాంటి తల్లి కడుపున నువ్వు పుట్టడం చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ మాట్లాడారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.